జై అమరావతి. సోదర సోదరీమణులైన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నమస్కారం. అభివృద్ధి వికేంద్రీకరణ కొరకు మూడు రాజధానుల బిల్లు అత్యంత ఆవశ్యకం అని భావించే కొంతమంది ప్రజల దృష్టికి కొన్ని విషయాలు తీసుకొద్దామని నా ఈ చిన్న ప్రయత్నం. మనందరికీ బాగా తెలుసు, 1950 దశకం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హైదరాబాద్ రాజధానిగానే ఉంది. కానీ 1980లో అక్కడ రహదారులు కానివ్వండి, వాటి అభివృద్ధి జరిగిన తర్వాతనే హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపు రావటం మెల్లమెల్లగా ప్రారంభమైంది. అప్పటికే ఆంధ్రాలో ఉన్న విశాఖపట్నం హైదరాబాద్ కన్నా ఎంతో అభివృద్ధి చెందిన ప్రాంతంగా గుర్తింపు తెచ్చుకుంది. చిన్న ఉదాహరణకు చెప్తాను. 80వ దశకంలో లేదా 70వ దశకంలో మా తుళ్ళూరు గ్రామంలో ఎకరం పొలం విలువ ఎంత ఉందో హైదరాబాద్లోని మలకపేట ప్రాంతంలో కూడా ఒక ఎకరం విలువ అంతే ఉంది. కానీ మరి ఈ అభివృద్ధి అంతా హైదరాబాద్ ఈనాడు విశ్వనగరంగా రూపొందింది అంటే దానికి కారణం అక్కడ వచ్చిన IT పరిశ్రమ. అది 90ల్లో, ఆ తర్వాత 2000 సంవత్సరం నుండి ఏ విధంగా హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందిందో, అక్కడ భూముల రేట్లు ఏ విధంగా పెరిగాయో, అనేక ప్రాంతాల నుంచి లక్షలాదిగా ప్రజలు అక్కడికి ఎలా తరలి వచ్చారో ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. మరి 1950 దశకం నుండి ఉమ్మడి రాష్ట్రానికి అంటే 23 జిల్లాలకి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్లో 30 సంవత్సరాల పాటు లేని అభివృద్ధి ఒక IT పరిశ్రమ వచ్చిన తర్వాత ఎందుకు వచ్చింది? అప్పటికే రాజధాని కాకుండా ఉన్నా కానీ విశాఖపట్నంలో అంత అభివృద్ధి ఎలా జరిగింది అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, అభివృద్ధి జరగాలంటే రావాల్సింది రాజధాని కాదు, పరిశ్రమలు, ఉద్యోగ కల్పన. ఈ విషయాన్ని మరుగున పరిచి కొంతమంది ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే రాజధాని కూడా వికేంద్రీకరించాలని కొంతమంది నమ్ముతున్నారు. కానీ అది పూర్తిగా అవాస్తవం. రాజధాని ఉన్నంత మాత్రాన ఏ ప్రాంతం అభివృద్ధి చెందదు. మనం ఇందా చెప్పుకున్నట్టు హైదరాబాదే దానికి పెద్ద ఉదాహరణ. కానీ అభివృద్ధి చెందాలి అంటే ఆ ప్రాంతంలో సంస్థలు రావాలి, ఉద్యోగ కల్పన జరగాలి. అలా ఒకదాని వెంట ఒకటి వస్తే ఆ ప్రాంతం రాజధాని ఉన్నా లేకపోయినా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. 70-80 దశకాల్లో హైదరాబాద్లో ఉన్న భూమి ధరల కన్నా విశాఖపట్నంలో భూముల ధరలు ఎక్కువ. ఎందుకంటే అప్పటికే అక్కడ అనేకమైన సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు, HPCL కానివ్వండి, స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ఇంకా అనేక సంస్థలు, షిప్ యార్డ్ కానివ్వండి. వీటన్నిటి వల్ల విశాఖపట్నంలో ఏనాడు అభివృద్ధి చెంది ఉంది. విశాఖపట్నం హైదరాబాద్తో పోలిస్తే విశాఖపట్నం ఆనాటికే అభివృద్ధి చెంది ఉంది. కేవలం IT పరిశ్రమ వచ్చిన తర్వాత మాత్రమే హైదరాబాద్లో అభివృద్ధి పరుగులు తీసింది. కాబట్టి దీనివల్ల మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, రాజధానులు రావటం వల్ల ఏ ప్రాంతం అభివృద్ధి చెందదు. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని ఒకసారి గమనించాలి. అలాగే చాలామంది ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయంటే ఆలోచనలు, ఈ రాజధాని అమరావతి విషయం కేవలం ఆ 29 గ్రామాలది, లేదంటే మహా అయితే ఆ 2 జిల్లాల సమస్యే, మిగతా రాష్ట్రం సమస్య కాదు అని అనుకుంటున్నారు. దీనికి నాదొక చిన్న విన్నపం. ఒక్కసారి మిగతా ప్రాంత ప్రజలు అమరావతి ప్రాంతంలో రాజధానికి భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి నుండి ఇటువైపు నుండి వీళ్ళ కోణం నుంచి విషయాన్ని ఆలోచించి చూడండి. మా ప్రాంతంలో రాజధాని కావాలని మేము కోరలేదు, కానీ ప్రభుత్వ నిర్ణయంతో మా ప్రాంతానికి రాజధాని వచ్చింది. చాలామంది అడుగుతున్నారు, వాళ్ళు చేసింది భూములు ఇచ్చింది త్యాగాలు కాదు, రియల్ ఎస్టేట్ కోసం అని. నేను ఇదే ప్రశ్న ఇంతకుముందు చాలామందిని కూడా అడిగి ఉన్నాను. మీ ప్రాంతంలో ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ లేదంటే ఒక ప్రభుత్వ అవసరాల కోసం భూమి ఇచ్చుండి, ఆ తర్వాత చేసుకున్న ఒప్పందం నుండి ప్రభుత్వం వైదొలిగి మీ భూములకి నష్టాలు వస్తే మీరు తట్టుకోగలరా? ఎందుకంటే ఇంతకుముందు మాకు వ్యవసాయం ఉంది, కొద్దో గొప్ప బ్రతికిన వాళ్ళందరూ ఏ స్థాయికి తగ్గట్టు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ బతికారు. వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు అనేక మంది వృత్తుల మీద బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అక్కడ వ్యవసాయం లేదు, ఆ పొలాలు వ్యవసాయానికి పనికిరావు, ఆ భూములు అంతా కాంక్రీట్మయం అయ్యింది. అలాగే ఇంతకుముందు చాలామంది అనుకున్నట్టు, లేదు మా ప్రాంతంలోనే కొంతమంది ఈర్ష్యపడినట్టు వీళ్ళకి ఏదో కోట్లు వచ్చేస్తున్నాయి, ఎకరాలు కోట్లు పలుకుతున్నాయి అన్నారు. ఇప్పటి పరిస్థితి బ్యాంకులు కూడా ఈ స్థలాల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి వాటి మీద లోన్లు ఇవ్వటానికి నిరాకరిస్తున్నాయి. మరి ఈ ప్రాంత ప్రజలు ఏ విధంగా బ్రతకాలి? మీరు ఒకసారి ఆలోచించండి. వ్యవసాయం లేదు, పనులు లేవు, పోనీ ఆ భూములు అమ్ముకుందామన్న ధరలు లేవు. కనీసం బ్యాంకులో పెట్టి ఏదైనా పెద్ద కార్యక్రమాలు, పిల్లల పెళ్ళిళ్ళు కానీ చదువులు కానీ తలపెట్టాలన్నా చేతిలో డబ్బులు లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితి నుండి బయటికి రావాలని, లేదు ఏ ఒప్పందం ప్రకారం అయితే మేము భూములు ఇచ్చాము, మేమేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు కదా, ఏ ఒప్పందం ప్రకారం మేము భూములు ఇచ్చామో ఆ ఒప్పందాలు నెరవేర్చమని కోరటం అమరావతి రైతులు తప్ప. ఇంకొక విషయం మీరు తెలుసుకుంటే, చాలామంది చాలాసార్లు చెప్పారు, ఈ అమరావతి రైతులు రియల్ ఎస్టేట్ కోసమనో లేదంటే సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ భూములకు రేట్లు రావాలనో ఈ భూములు ఇచ్చారు, అంతేగాని రాష్ట్రం కోసం వాళ్ళు చేసిన త్యాగం ఏం లేదు అని. నేను ఇక్కడ ఒక చిన్న ప్రశ్న అడుగుతున్నాను. త్యాగం అన్న మాట పక్కన పెట్టండి, సరే త్యాగం అవసరం లేదు, న్యాయబద్ధంగా చట్టబద్ధంగానే మేము కొన్ని ఒప్పందాలకు లోబడే కదా భూములు ఇచ్చింది. మరి ఆ ఒప్పందాలు నెరవేర్చాల్సిన బాధ్యత పార్టీలు ఏమన్నా కానివ్వండి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కదా. అది అడిగితే నేరమా? మా ప్రాంతంలో ఇప్పుడు భూములు ఇచ్చిన పాపానికి మాకు ఎన్నికలు లేవు, వ్యవసాయం లేదు, పనులు లేవు, మా భూములు నిష్ప్రయోజనం, వ్యవసాయానికి పనికిరాదు, బ్యాంకుల్లో తనఖాలు పెట్టి తీసుకోవడానికి బ్యాంకులు అంగీకరించవు, కొనేవాళ్ళు రారు. ఈ ప్రాంత ప్రజలందరూ ఈ పరిస్థితిలో ఏం చేయాలి?
అలాగే మీరు ఒక విషయం గమనిస్తే అమరావతి ప్రాంత ప్రజలు ఒక మహోన్నత ఉద్దేశం కోసం, అది కొంతమంది చెప్పిన మాట, రాష్ట్ర ప్రయోజనాల కోసం భూములు త్యాగం చేశారు, ఇదంతా వారి విషయమే అని అనుకుంటున్నారు కొంతమంది. కానీ మీరు ఒకసారి చరిత్రను గమనిస్తే రజాకార్ల ఉద్యమంలో తెలంగాణ ప్రజలకి అత్యధికంగా సహాయం చేసింది, ఇక్కడ కాల్పుల్లో మరణించింది ఆంధ్ర ప్రాంత ప్రజలు. నేను ఎందుకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నానంటే, ప్రజల సమస్యలు కొన్ని ప్రాంతాలకు అతీతంగా ఉంటాయి. వాటిని ప్రజలందరూ ఏ ప్రాంతం వారైనా కానివ్వండి, ఏ పార్టీల వారైనా కానివ్వండి, సమిష్టిగా పోరాడకపోతే మన ప్రాంతానికి సంబంధించింది కాదు, అది వేరే ప్రాంతానికి సంబంధించింది అనుకుంటే రేపొద్దున ఆ సమస్య మన ప్రాంతానికి కూడా వస్తుంది. ఈ విషయం ఆలోచించి ఆ రోజున రజాకార్ల ఉద్యమానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలకు సానుభూతి సహాయాలు అందిస్తూ, ఆ ఉద్యమానికి సహకారం అందిస్తూ ఇక్కడ పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఆంధ్ర ప్రాంతంలో ప్రజలు కూడా చనిపోయారు. ఆ చనిపోయిన వారందరూ ఈరోజు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి వాళ్ళది తెలంగాణ ప్రాంతమా? అలాగే నేను కోరేది కూడా ఏంటంటే, రాష్ట్రానికి ఆర్థిక వనరుగా ఉండే ఒక విశ్వవిఖ్యాత నగరాన్ని మనం సాధించుకోవాలంటే కేవలం దానికి భూములు ఇచ్చిన రైతుల యొక్క త్యాగమో లేకపోతే శ్రమో లేకపోతే వాళ్ళ పోరాటమే కాదు. గాలికి ఆరిపోబోతున్న దీపానికి, అమరావతి అనే దీపానికి చేతులు అడ్డుపెట్టి దాన్ని కాపాడుకోవడం ద్వారా మీరందరూ కూడా ఉద్యమానికి సహకరించడం ద్వారా రేపు మీరందరూ కూడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోగలరని నా గట్టి నమ్మకం. కాబట్టి ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనమందరం అంటే నేనేదో ఇది ఒక మా రాజధాని రైతుల సమస్యను గురించి చెప్పట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, కేవలం ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, ఆంధ్ర, తెలంగాణ తెలుగు ప్రజలందరూ కలిసి ఏ విధంగా అయితే గతంలో సమిష్టిగా వచ్చిన సమస్యల్ని పరిష్కరించుకొని కాలానికి ఎదురీది నిలబడ్డామో, ఈనాడు కూడా ఈ విషమ పరిస్థితుల నుంచి అమరావతి రైతులకి తోడ్పాటు అందించడం ద్వారా మీరు కూడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయి ఒక విశ్వవిఖ్యాత నగరాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు గర్వపడే విధంగా ఒక నగరాన్ని నిర్మించుకునే ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములై చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలని, అలా నిలిచిపోతారని, మీ సహాయ సహకారాలు మాకు సంపూర్ణంగా అందజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై అమరావతి.